శ్రీమాత్రే నమః. ఏర్పడిన గజలక్ష్మీ యోగం అక్టోబర్ వరకు ఈ 3 రాసుల వారు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాసులు యోగా చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. అదే సమయంలో నిర్దిష్ట సమయం విరామం తర్వాత గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో రాజయోగం ఏర్పడుతుంది. ఇది రాసులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఆగస్టు 3న కర్కాటక రాశిలో తిరోగమనంలో శుక్రుడు ఉండడం వలన దీంతో ఇది గజలక్ష్మి రాజయోగాన్ని ఏర్పడుతుంది. ఈ గజలక్ష్మి యోగం తుల, మిథున, కన్యా రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు గజలక్ష్మి యోగం ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే శుక్రుని తిరోగమనం నుండి ఏ ఏ రాశుల వారు ప్రయోజనం పొందుతారంటే అందులో మొదటిది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నతులు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఆఫీస్లో సహ ఉద్యోగులతో పాటు మీ అధికారుల ప్రశంసలు దక్కుతాయి. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఖర్చుపై మునుపటి కంటే నియంత్రణ ఉంటుంది. డబ్బును ఆదా చేస్తారు. మీడియా, మార్కెటింగ్ లేదా విద్య, కమ్యూనికేషన్ సంబంధం ఉన్న వ్యక్తులకి సమయం అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మూడవది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి పాత పెట్టుబడులతో ధనలాభం ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. షేర్ మార్కెట్, బెట్టింగ్, లాటరీలో డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల లాభం పొందుతారు. ప్రతి పనిలో ప్రణాళికల ద్వారా విజయవంతమవుతారు. కొత్త ఆదాయ వనరులు సృష్టించుకుంటారు.